Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే లక్ష్మి మిత్ర వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక గుర్కాలో ఉన్న లక్ష్మి అక్కడికి రాగానే ఒక్కసారిగా గతంలో జరిగిన ప్రతి విషయాన్ని తలుచుకుంటుంది. అలాగే ఇంట్లో తన మీద అందరూ ఎంత ఆత్మాభిమానం, ఎంత ప్రేమని చూపించారో అన్నీ కూడా గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అరవింద ఫోన్ రావడంతో మాట్లాడుకుంటూ ఇంకా బయటికి వస్తుంది. రాగానే బయట ఉన్న లక్ష్మి అరవిందాన్ని చూస్తుంది. వెంటనే ముఖం మీద ముసుగు వేసుకుంటుంది. ఇక అరవింద ఎవరు, అక్కడ నుంచింది ఎవరు అని వెనకాలనే నమస్తే మేడం, నేను అని అరవింద అనడంతో జనాభా లెక్కల కోసం వచ్చానని చెప్తుంది. ఇక ఆ మాటతో అరవింద తనని లోపలికి రమ్మంటుంది. ఇక మనీష అని అలాగే అందరూ కూడా హాల్లో ఉంటారు. అప్పుడే లక్ష్మి లోపలికి వస్తుంది. రాగానే లక్ష్మి గుర్కాలో ఉండడంతో అందరూ కూడా లక్ష్మిని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఎవరక్క తను అని అనగానే ఇక మిత్ర కూడా అప్పుడే ఫోన్ మాట్లాడుతూ కిందకి వస్తుంటాడు. అప్పుడే లక్ష్మిని చూస్తాడు. ఇక లక్ష్మి కళ్ళను చూస్తూ ఒక్కసారిగా మిత్ర ఒక్క నిమిషం అలానే ఉండిపోతాడు. ఇక దేవయాని, అక్క ఎవరా అమ్మాయి, జనాభా లెక్కల కోసం వచ్చిందంట అని అనగానే ఇంకా ఒక్కసారిగా అందరూ కూడా అలాగే చూస్తూ ఉంటారు. ఇక ఇంతలోకి లక్ష్మి వివరాలు అడుగుతూ ఉంటే ఇంతలో అరవింద ఒక్కొక్కరి గురించి వివరం చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి మనీష ఏమో, ఆంటీ లేని వాళ్ళ కోసం పోయిన వాళ్ళ వివరాలు కూడా ఎందుకు మీరు చెప్తున్నారు అని అనగానే ఒక్కసారిగా జానుకి చాలా కోపం వస్తుంది. ఇక అరవింద ఏమో, లక్ష్మి ఉన్నా లేకపోయినా ఈ ఇంటి కోడలు అవును అని అనగానే ఇక ఒక్కసారిగా లక్ష్మి మనసులో చాలా బాధపడుతుంది. నేను బ్రతికి ఉన్నా చనిపోయినట్టు మీ అందరి ముందు నాటకం ఆడాల్సిన పరిస్థితి వచ్చింది, నన్ను క్షమించండి అత్తయ్య గారు అంటూ ఒక్కసారిగా లక్ష్మి చాలా ఫీల్ అవుతుంది. ఇందులోకి జాను, మనీష మా అక్క గురించి ఇలా మాట్లాడితే నేను ఎట్టి పరిస్థితిలో ఊరుకోను అని వెనకాలనే ఇక దేవయాని, ఏం చేస్తావే చెప్పు, నీకే ఉండటానికి ఇల్లు లేదు, కనీసం మీరు మంచి తిండి తినడానికి డబ్బు కూడా లేక ఆ టీచర్ ఉద్యోగం చేస్తున్నావు, ఏంటి మా మీదే రెచ్చిపోతున్నావు? అయినా మీ అక్క చేసిన పాపానికి మీ అక్క యాక్సిడెంట్లో శవం కూడా దొరకకుండా చచ్చింది, నువ్వేంటి మీ అక్క ఏదో గొప్ప కార్యం చేసినట్టు మాట్లాడుతున్నావు అని వెనకాలనే ఇక జాను, చిన్నత్తయ్య గారు దయచేసి మా అక్క కోసం అలా మాట్లాడద్దు, మా అక్కని బాధ పెట్టే మాట ఏం మాట్లాడినా ఊరుకోను, ఏంటే నువ్వు చెప్తే నేను వినేది, అయినా ఆ దరిద్రగొట్టు దానికి నువ్వు చెల్లి అవటం వల్లే నేను ఈ ఇంటి కోడలుగా నిన్ను ఒప్పుకోవట్లేదు, అయినా నువ్వెప్పటికీ ఒంటరిగా మిగిలిపోవాలి తప్ప నువ్వెప్పటికీ వివేక్కి భార్యవి కాలేవు అని అంటుంది. ఒక్కసారిగా లక్ష్మి అంటే జాను వివేక్ల పెళ్ళి కాకపోవడానికి కారణం దేవయాని అత్తయ్య గారు. అవును, చిన్న అత్తయ్య గారి వల్లే వీళ్ళు పెళ్ళి కావటం లేదు, ఎలా అయినా సరే చిన్న అత్తయ్య గారి నోటితోనే వీళ్ళ పెళ్ళి జరిగేలా చేయాలి, అవును వచ్చిన పని అయిపోయింది, వెళ్ళిపోవాలి అని లక్ష్మి అనుకుంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే అలాగే జున్ను ఇద్దరు కూడా ప్రతి రూమ్కి వెళ్ళి రూమ్స్ అన్నీ చూస్తూ ఉంటారు. ఇక జున్ను ఏమో, లక్కీ ఇదేంటి ఈ రూమ్ డోర్ ఓపెన్ చేయలేదు, నాకు ఈ రూమ్లో ఏముందో చూడాలని ఉంది. సారీ జున్ను, ఈ రూమ్ డోర్ ఎప్పుడు ఓపెన్ చేద్దామనుకున్నా డాడీ ఓపెన్ చేయనివ్వరు, ఎందుకనో తెలీదు. సో ఈ రూమ్ మాత్రం చూడటానికి వీల్లేదు. లేదు బ్రో, నేను ఈ రూమ్ ఖచ్చితంగా చూడాలి. అవును, నువ్వు త్వరగా కీస్ తీసుకురా, మనం ఈ రూమ్లో ఏముందో చూద్దాం అని అంటాడు. ఇక లక్కీ సరే అని రూమ్ కీస్ తీసుకుని వస్తుంది. ఇక కీస్తో డోర్ ఓపెన్ చేసి చూడగానే జున్ను అలాగే లక్కీ ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్తారు. అది లక్ష్మి ఉండే గది. దానివల్ల లక్ష్మికి సంబంధించిన ప్రతి వస్తువు ఆ రూమ్లో ఉంటాయి. ఇక జున్ను ఏమో రూమ్లోకి వెళ్ళి అన్నీ చూస్తూ ఉండగా అక్కడ ఒక ఫోటో ఉంటుంది. అది మిత్ర లక్ష్మిల ఫోటో. ఇక ఆ ఫోటోలో ఏముందో అని చెప్పేసి జున్ను ఫోటో తీస్తూ ఉండగా ఒక్కసారిగా లక్కీ, జున్ను ఇక్కడ ఉన్న ఐటమ్స్ ఏమీ తీయద్దు, డాడీకి కోపం వస్తుంది. లక్కీ ఇక్కడ మనిద్దరమే ఉన్నాం కదా, మనల్ని ఎవరు చూస్తారులే అని చెప్పి జున్ను ఇంకా ఇక ఒక్కసారిగా ఆ ఫోటోని తీస్తాడు. అలా ఫోటో తీయగానే ఒక్కసారిగా అప్పుడే అరవింద అక్కడికి వస్తుంది. రాగ అని చూసి లక్కీ, బాబోయ్ నానమ్మ వచ్చింది, ఈ రూమ్లోకి రావద్దంటే ఎందుకు వచ్చారని అరుస్తుందేమో అని చెప్పేసి లక్కీ మెల్లగా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక అరవింద, లక్కీ ఏంటి ఈ రూమ్లోకి, నానమ్మ సారీ జున్ను అడిగితే తీసుకొచ్చాను అంటూ బయటికి పారిపోతుంది. ఇక అరవింద లోపలికి వస్తుంది. రాగానే జున్ను చేతిలో ఫోటోని చూస్తూ అట్లాగే ఆశ్చర్యంగా ఉంటాడు. ఎందుకంటే లక్ష్మి మిత్ర ఇద్దరు కలిసి ఉంటారు. ఇదేంటి అమ్మ పక్కన ఈయన ఉన్నాడు, ఈయనకి అమ్మకి ఏం సంబంధం ఉండుంటుంది, అంటే ఈయనే మా నాన్న? అమ్మ ఈయన గురించి నా దగ్గర ఎందుకు నిజం దాచిపెట్టింది, నాకేం అర్థం కావట్లేదు అని జున్ను అనుకుంటాడు. ఇంకా అప్పుడే అరవింద అక్కడికి వస్తుంది. ఇక అరవిందాన్ని చూసి జున్ను, ఫోటోలో ఉన్నది ఎవరండి అని అడుగుతాడు. ఏంట్రా ఆ ఫోటో గురించి నీకెందుకు చెప్పు. చెప్పండి, ఈ ఫోటోలో ఉన్నది ఎవరు చెప్పండి అని అనగానే ఆ ఫోటోలో ఉన్నది నా కోడలు, నా కొడుకు. ఏంట్రా ఇప్పుడు అని అనగానే ఒక్కసారిగా జున్ను, ఏడండి మీ అబ్బాయి ఏడి, ఎక్కడ ఉన్నాడు అని అనగానే ఏమైందిరా ఎందుకలా అరుస్తున్నావు అని అంటూ ఉంటే ఇక జున్ను ఏమో చాలా కోపంగా ఫోటోని తీసుకొని పరిగెత్తుకుంటూ కిందకి వస్తాడు. ఇక రాగాలే అక్కడే గుర్కాలో ఉన్న లక్ష్మి అందరి పేర్లు రాస్తూ ఉంటుంది బుక్లో. ఇక ఇంతలోకి మిత్ర అలాగే అందరూ కూడా అక్కడ ఉంటారు. ఇక జున్ను అక్కడికి వచ్చి, ఏవండి మీరు మా అమ్మకి ఇంత అన్యాయం చేస్తారా? కనీసం మీకు కొంచెమైనా మనస్సాక్షి అనేది ఉందా? అసలు మీరు మనిషేనా? బిజినెస్ ఇవి అవి అంటూ ఎన్నో మాటలు మాట్లాడతారు, కానీ మీరు చేసిన తప్పు మీకు ఎప్పుడు గుర్తు రాలేదా అని అంటాడు. ఒక్కసారిగా లక్ష్మి, ఇదేంటి జున్ను ఏంటి మిత్రగారితో ఇంత కోపంగా మాట్లాడుతున్నాడు, అసలు ఏమైంది జున్నుకి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అరవింద అలాగే దేవయాని అందరూ కూడా షాక్ అవుతారు. ఇక మిత్ర, ఏంట్రా వేళ్ళంత లేవు, నువ్వు నన్నే ఎదిరించి మాట్లాడుతున్నావు, అసలు నన్నెందుకు వేలెత్తి చూపిస్తున్నావు అని వెనకాలనే, ఎందుకు వేలెత్తి చూపిస్తున్నానా చెప్పండి, మీరు మా అమ్మకి ఎందుకు అన్యాయం చేశారు, ఎందుకు మా అమ్మని ఒంటరిదాన్ని చేశారు, ఎందుకు నాకు తండ్రి లేకుండా చేశారు, ఎందుకు మేం విడిగా బ్రతకాలి అని అంటాడు. ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అవుతారు. ఇక దేవయాని అయితే, ఎర్ర బుడక్కై అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, మిత్ర ఏదో నీ తండ్రిలాగా మీ అమ్మని మిత్ర ఏదో వదిలేసినట్టు ఏంట్రా మిత్రనే నిలదీస్తున్నావు అని వెనకాలనే, నేను మాట్లాడుతుంది నిజమే కదండి, ఈ ఫోటోలో ఉన్నది మా అమ్మ, ఈ పక్కనున్నది ఈయనే కదా, అలాగే వీళ్ళ కొడుకుని నేనే, అంటే నేను ఒక కొడుకుని పుట్టానని కూడా ఈ పెద్ద మనిషికి మీ ఇంట్లో ఎవరికీ తెలియదన్నమాట అని వెనకాలనే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతుంది. ఇక మనీషా దేవయాని అయితే ఒక్కసారిగా స్టన్ అవుతారు. ఇక అరవింద్ అయితే, జున్ను ఏంట్రా నువ్వు మాట్లాడుతుంది అంటే ఈ ఫోటోలో? అవునండి, ఈ ఫోటోలో ఉన్నది మా అమ్మ, చెప్పండి మా అమ్మకెందుకు మీరందరూ కలిసి ఇంత అన్యాయం చేశారు అని అనగానే ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. అంటే లక్ష్మి బ్రతుకుందా, జున్ను నా మనవడా అని అరవింద ఒక్కసారిగా ఆనందపడిపోతుంది. ఇక లక్కీ అయితే, ఏంటి జున్ను ఆంటీ అమ్మ మా నాన్న భార్యనా అంటే నాకు కూడా అమ్మనే కదా, అదేంటి డాడీ నువ్వెందుకు నాకు ఇప్పటి వరకు ఈ విషయం చెప్పలేదు అని వెనకాలనే ఇక మిత్రకి ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో కూడా అర్థం కాదు. ఇక వెంటనే మిత్ర, లక్కీ చూడు, ఆ ఫోటోలో ఉన్నది మీ అమ్మనే, కానీ తను మీ అమ్మ ఎప్పటికీ కాలేదు. అలాగే వీడు తన కూతురని చెప్తున్నాడు కదా, వీడు కూడా ఎప్పటికీ నాకు కొడుకు కాలేడు, అవును అని వెనకాలనే ఇక ఒక్కసారిగా అరవింద, మిత్ర అవును మమ్మీ, లక్ష్మి నన్ను ఎంత మోసం చేసిందో మీరందరూ మర్చిపోయారేమో, కానీ ఎప్పటికీ నేను మర్చిపోను. జీవితంలో తను చేసిన మోసానికి తనకి ఎప్పటికీ నేను దగ్గర కాలేను. అలాగే తనకి పుట్టిన ఈ కొడుకు కూడా నాకు ఎటువంటి సంబంధం లేదు అని వెనకాలనే ఒక్కసారిగా అరవింద మిత్ర చంప పగలగొడుతుంది. ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇక జయదేవ్, చాలా మంచి పని చేశావు అరవింద అని అంటాడు. డాడ్ ఏం మాట్లాడుతున్నారు మీరు అని మిత్ర అనగానే, అవును అరవింద్, అవును మిత్ర, ఇన్ని రోజులు నీకు నిజం చెప్పకుండా నువ్వు లక్ష్మిని ఎంత ద్వేషిస్తున్నా చూస్తూ ఊరుకున్నామే కానీ ఒక్కసారి కూడా నీకు నిజం చెప్పలేదు. ఎందుకో తెలుసా? ఆ నిజం తెలిసాక లక్ష్మి నీ నుంచి దూరం అయిన వల్ల దానికి కారణం నువ్వే అని తెలిసి నువ్వు కుమిలిపోతావు. కనీసం లక్ష్మి మీద కోపంతో నన్ను నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. కానీ లక్ష్మి ఈ ఇంటికి నీకు చేసిన సహాయం తెలిస్తే నువ్వు ఖచ్చితంగా తన దూరమైనందుకు బాధపడతావు. అందుకే ఇన్ని రోజులు ఈ నిజాన్ని నీకు చెప్పలేదు.
కానీ ఈరోజు ఈ ఇంటి వారసుడు నీ కొడుకే నువ్వు తప్పు చేశావని నిలదీస్తుంటే ఖచ్చితంగా నీ గురించి నిజం చెప్పాల్సిందే. ఏం మాట్లాడుతున్నారు డాడీ? మీరేం నిజం దాచారు చెప్పండి. లక్ష్మి గురించి నేను ఇంకా ఏ నిజం తెలుసుకోవాలి? చూడు మిత్ర, ఆ రోజు లక్ష్మి ఆ పేపర్స్ మీద సంతకం చేసి ప్రవీణ్ మిట్టల్కి ఇచ్చేసి వెళ్ళిపోయిందని, నీ షేర్స్ పోయాయని నువ్వు లక్ష్మిని డబ్బు మనిషి అనుకున్నావు. కానీ లక్ష్మి అలా వెళ్ళిపోవడానికి కారణం ఏంటో తెలుసా? చెప్పనా? మనీషా వాళ్ళ అమ్మని అరవింద యాక్సిడెంట్ చేసి చంపేసింది. ఈ విషయం మనీషా ఎక్కడ పోలీసులకు చెప్తే మన అరవిందాన్ని అరెస్ట్ చేస్తారేమోనని లక్ష్మి మనీషా పెట్టిన కండిషన్కి ఒప్పుకొని ఈ ఇంటికి దూరం అవ్వాలి అనుకుంది. ఈ విషయం గురించి ప్రవీణ్ మిట్టల్ అందరి ముందు నిజాన్ని బయట పెడతానని చెప్పాడు. ఆ విషయంలో లక్ష్మి ప్రవీణ్ మిట్టల్కి ఎలా అయినా సరే ఈ నిజం బయటికి రానివ్వకుండా ఉండాలని కోసం ఆ రోజు మన షేర్స్ ప్రవీణ్ మిట్టల్కి ఇచ్చేసింది. ఈ కుటుంబం కోసం, నీ కన్న తల్లిని కాపాడటం కోసమే లక్ష్మి అందరికీ దూరం అయ్యి ఎక్కడికో వెళ్ళిపోయింది. తన యాక్సిడెంట్లో చనిపోయిందని అందరూ నమ్మం. కానీ ఈరోజు నా ఇంటికి నా మనవడు వచ్చాడు, లక్ష్మి బ్రతికే ఉందని చెప్పాడు. అంటే లక్ష్మి బ్రతికే ఉంది, జిన్నాలకైనా నీకు నిజం తెలిసిందా అని వెనకాలనే ఒక్కసారిగా మిత్ర చాలా సంతోషపడిపోతాడు. ఇక వెంటనే లక్కీ అలాగే జున్నుని ఇద్దరిని హక్ చేసుకుంటాడు. ఇదంతా చూసిన లక్ష్మి, బాబోయ్ మిత్రగారికి నిజం తెలిసిపోయింది, ఇప్పుడు నేను ఎక్కడున్నానో జున్నుని అడిగి నేను నా గురించి తెలుసుకుంటారు. అప్పుడు మనీషా ఇంకా నందన్ కుటుంబానికి చాలా ప్రమాదాలు తెచ్చిపెడుతుంది, ఇప్పుడు నేనేం చేయాలి అని లక్ష్మి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక మనీషా అయితే, బాబోయ్ ఇదేం ట్విస్టు ఆంటీ, ఎన్ని సంవత్సరాలుగా మనం చేసిన ప్లాన్స్ అన్నీ వేస్ట్ అయిపోయాయి, మిత్రకి నిజం తెలిసిపోయింది, ఇప్పుడు మిత్ర ఖచ్చితంగా లక్ష్మిని ఇంటికి తీసుకొచ్చేస్తాడు. ఇక లక్ష్మి ఇద్దరు పిల్లలతో ఈ కుటుంబం సంతోషంగా ఉంటుంది, నేనేమైపోవాలంటీ అని మనీషా చాలా బాధపడుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఏదేమైనప్పటికీ అద్భుతంగా ఉంది కదా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి.